ఆదిలాబాద్లో డెవలప్మెంట్ పనులు షురు. సర్కార్ భూముల మీద బీఆర్ఎస్ పోరు. సర్పంచ్ పదవికి అర్రాస్ జోరు. మస్తు వార్తలున్నాయి ఉల్లా. హెడ్లైన్ చూస్తే టక్క టక్క చెప్పుడే. సర్కార్ మీటింగ్ కు బీజేపీ లీడర్లు ఎన్నో చెప్పిండ్రు పబ్లిక్ డిమాండ్లు. సర్పంచుల ఏకగ్రీవాలు జోరు. కంపెనీల తరలింపు మీద రాజకీయం, కానీ లోకలోళ్ళ బతుకు ఆగమాగం. మునుంబెట్టి కడతాన్రు మేడారం గద్దెలు, రువ్వడి మీద అయితున్నాయి గా పనులు. మన కాడ పెరిగిందుల్లా సలి, కాలుష్యానికి బలైతున్న ఢిల్లీ. మంచిని మంచే అనాలే, చెడును చెడే అనాలే. ఎలక్షన్లు వచ్చినప్పుడు రాజకీయం చేయాలి, ఉత్తప్పుడు డెవలప్మెంట్ ఉరికియాలే. పార్టీలు జెండాలు పక్కకు పెట్టి పబ్లిక్ అక్కడికొచ్చే కార్యాలు చేస్తే అందరు మెచ్చుతారు, నచ్చుతారు. అందరినీ కలుపుకపోతేనే కదా అభివృద్ధి చెప్పునయ్యేది. ప్రతిపక్షాలకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వాలి, వాళ్ళు ఏం చెప్తారో వినాలే, మీటింగ్లకు బాజాప్తా పిలవాలే. అల్కగా చెప్పాలంటే ఇవాళ ఆదిలాబాద్లో జరిగిన మీటింగ్ లెక్క అబ్బా.
ఢిల్లీ నుండి ఇక్కడ ఎయిర్పోర్టు మంజూరు చేస్తామని ఆనాటి రక్షణ శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు నాలుగు ఉత్తరాలు రాసినా ఈ కేసీఆర్ స్పందించలేదు. ఈరోజు గొప్ప మనసుతో ఆదిలాబాద్కు ఎయిర్పోర్టు ఒక మాట చెప్పగానే ముందుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి గౌరవప్రదంగా అనేక సందర్భాల్లో కలిసే ప్రయత్నం చేస్తా ఉన్నా.
మాట్లాడుతున్నది కాంగ్రెస్ లీడర్ కాదుల్లో, Adilabad B J P M L A Payal Shankar sir. అవు ప్రజాపాలన విజయోత్సవాల సభకొచ్చి నియోజకవర్గానికి కావాల్సినవి రావాల్సినవి ప్రతి ఒక్కటి అడిగిండు సర్కారోళ్లను. యూనివర్సిటీ, ఇండ్ల పట్టాలు, గుళ్ళకు పైసలు ఇట్లా ఎన్నో అడిగిండు. ఎందుకంటే ఇది పార్టీ మీటింగ్ కాదు, గవర్నమెంట్ మీటింగు.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఈ ఎమ్మెల్యేకి ఏమన్నా లాలూచి ఉన్నదని అన్నాడు. నేను పదేళ్లు ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి సన్నాసులకు చెప్పదలుచుకున్నా, ఈ ఆదిలాబాద్ నియోజకవర్గ ప్రజల అవసరాల కొరకు పోతున్నా.
అట్లనే Adilabad B J P M P Nagesh sir కూడా వచ్చి సగులని చెప్పిండు సీఎం సారుకు.
రోడ్స్ కావచ్చు, బిల్డింగ్స్ కావచ్చు, అవి చాలా పెండింగ్ లో ఉన్నాయి. కొంత బిల్లులు లేక ఇబ్బంది పడతా ఉన్నారు.
మున్పు ప్రతిపక్షం లీడర్ల పరిస్థితి ఎట్లుండనో రేవంత్ రెడ్డి సార్ చెప్పుకొచ్చిండు గిట్లా.
ప్రతిపక్షంలో మేము ఉన్నప్పుడు సచివాలయానికి వెళ్తే వందలాది మంది పోలీసులను పెట్టి తాళ్ళు పెట్టి కట్టేసి మీరు సచివాలయానికి రానే వద్దు, మిమ్మల్ని రానియమని నన్ను సీతక్క లాంటి వాళ్లను తీసుకెళ్లి పోలీసులు నిర్బంధించి మా ఇంటి గేటు దగ్గర పడేసిపోయినరు.
ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవు.
కాంగ్రెస్ ఏలువాడిలో పెట్టిన పథకాల గురించి చెప్పిండు మంత్రి వివేక్ వెంకటస్వామి సారు.
మనకు సన్న బియ్యమైనా కానీ కొత్త రేషన్ కార్డులైనా కానీ పది సంవత్సరాలు టీఆర్ఎస్ హయాంలో రానివి మన కాంగ్రెస్ ప్రభుత్వంలో అమలు చేస్తున్నారు. అన్ని జిల్లాలలో కూడా ఈ ఇందిరమ్మ ఇల్లులు సరిగా నడుస్తున్నాయి.
ఆదిలాబాద్ ఎయిర్పోర్ట్ పనులు ఏడాదిలోనే సురువు చేస్తామని బీజేపీ ఎమ్మెల్యే ఎంపీ కోరిన ప్రతి ఒక్కటి చేస్తామని మాట ఇచ్చిండు CM Revanth రెడ్డి సారు.
ఎర్ర బస్సు రావడమే కష్టం అనుకున్న ఆదిలాబాద్లో ఎయిర్ బస్సును దించి ఇక్కడ అభివృద్ధికి పునాదులు వేసి ఇక్కడ పరిశ్రమలను తీసుకొచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
డిజైన్లు మార్చి కాళేశ్వరం కడితే మూడేళ్లలోనే అక్కర రాకుండా అయింది, తుమ్మడిహెట్టి కాడ పక్క కడతామన్నాడు.
పేరు కాళేశ్వరమైంది, ఊరు ఇంకెక్కడికో పోయింది. అంచనాలు లక్షా యాభై వేల కోట్లయినాయి. పాపం ఊరికే పోదు అన్నట్టు ఈరోజు ఎన్ని బాధలు పడుతుర్రో సూరు. సొమ్ము వచ్చిన తర్వాత సొంత పిల్లలే కత్తులతో పొడుచుకుంటుర్రు. ఇవాళ కండ్లతో చూస్తున్నాం, బిడ్డో దిక్కు, కొడుకో దిక్కు, అల్లుడో దిక్కు, ఆయన శాతగాక ఎక్కడ వండుకున్నాడో మీరు అందరు చూస్తున్నారు.
అట్లనే వందల కోట్ల రూపాయల డెవలప్మెంట్ పనులు చాలు చేసి ఆకల సర్పంచ్ ఎలక్షన్ల మీద మాట్లాడిండు.
నోరు మంచిది, మంత్రులతోని కలిసి పనిచేసేటోళ్ళని సర్పంచులుగా చేసుకోరు. ఊర్లలో వాళ్ళ వీళ్ళకి పంచాయతీలు పెట్టుకొని పెట్టేటోళ్ళను, జుట్లు జుట్లు ముడేసి తాకులాట పెట్టేటోళ్ళను మీరు సర్పంచులుగా ఎన్నుకుంటారంటే ఊరు ఆగమైతుంది, ఊరు అభివృద్ధి ఆగిపోతుంది.
నీ అవ్వ రాత్రైతే చాలరా మోరిలోకెళ్ళి కంపు వాసన. మా ఓడేంద్రా ఊకూకే కడుపు నొస్తాంది, కాళ్ళు గుంజుతున్నాయి అంటాండు. కొడుకా జర దవాఖానకు పోయొద్దాం పారాదు, పానమంతా ఏటేటో ఉంది. ఓ అయ్యా సప్పుడు కాకుండా ఇల్లమ్మాయి ఆ టెంకల పోయి ఇంత గుడిసేసుకొనన్న బతుకుదాం గాని. అరే లీడర్లకు ఎన్ని మాటలు చెప్పినా పట్టించుకోరు, మా ఈ బతుకులు కాదా, మేం బతుకొద్దా అని కొన్ని ఏరియాల పబ్లిక్ మస్తు బాధపడుతుండ్రుల్లా ఎప్పటికాంచెల్లో. గా గోసలు తప్పియబోతే ఇగో గిట్ల నడుస్తాంది రాజకీయం.
సిటీలున్న కంపెనీలతోటి కాలుష్యం పెరుగుతుందని ఔటర్ రింగ్ రోడ్ అవతలకు పంపించాలని సర్కారు వాళ్ళు కార్యం పెట్టుకుంటే అట్లెట్లా చేస్తారని అడ్డం పడుతున్నారు కారోళ్ళు. గా భూములు గవర్నమెంట్ వాపస్ తీసుకోవాలనే డిమాండ్ తోటి కంపెనీల కాడికి పోయి నిరసనలు చేస్తున్నారు రెండు మూడు రోజుల కాంచెల్లి. లేలే రూల్స్ ప్రకారం జాగాలు కంపెనీలకే ఉంటాయి. అపార్ట్మెంట్లు, దవాఖాన్లు, స్కూళ్ళు, కాలేజీలు, పార్కులు, IT కంపెనీలు కట్టుకోవచ్చని సర్కారు వాళ్ళు.
పేదవాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి స్థలం లేదు, స్కూల్ కట్టడానికి జాగలేదు, అట్లాగే రోడ్డు విస్తరించాలంటే జాగలేదు.
కానీ పవలున్న పదేండ్లు మనమేం చేసినాం సారు? పట్నం లగుపడ్డ భూమిని అర్రాసు పెట్టుడే, వేల కోట్ల రూపాయలు కమాయించుడే, మళ్ళీ అవి గవర్నమెంట్ జాగలు. ఇప్పుడు గొప్పగా చెప్తున్నట్టే అప్పట్లో గరీబులకు ఇంట్లో ఇస్కూల్లో ఎందుకు కట్టియలేదే రామన్న? మనకు కావాల్సిన వాళ్ళకి లీజ్ పేరు మీద అగ్గకే ఎకరాలకు ఎకరాలు రాసిచ్చింది మర్చిపోయినరా ఎట్లా? ఎకరం నూట యాభై కోట్లు వాళ్ళకే కోకాపేటలా మన పార్టీ కోసం పదకొండు ఎకరాలు తీసుకుంటే కట్టాల్సింది పదహారు వందల కోట్లు అయితే కట్టింది ఉత్తమ్ ముప్పై ఏడు కోట్లే. మనకు నచ్చిన స్వాముల వారికి ఇదే కోకాపేటలో ఎకరం రూపాయి లెక్క రెండు ఎకరాలు రెండు రూపాయలకే ఇచ్చిన ముచ్చట మతికి లేనట్టుంది సారుకు.
జిల్లాకు పార్టీ ఆఫీస్ కట్టుకుంటామని వంద రూపాయల గజం లెక్క ముప్పై మూడు ఎకరాలు తీసుకున్నది అందరికి ఎరుకున్న ముచ్చట్నే నాయే. ఓ ఇట్లా చెప్పుకుంటా పోతే బొచ్చడున్నా, ఇప్పుడేమో గిట్లా అంటున్నారు. అధికారంలో ఉన్నప్పుడు లెక్కలు మాట్లాడి మాజీలు అయినాక విలువలు మాట్లాడితే ఎట్లనే రామన్న. ఇదంతా కాదు గాని కంపెనీలు ఉన్న ఏరియా పబ్లిక్ ఏమంటున్నారో ఇందాము.
హార్ట్కు ప్రాబ్లం వస్తుంది, లివర్కు ప్రాబ్లం వస్తుంది, ఒంట్లో బాగుంటలేవు. అన్ని వాసనకి మేము అంతా కడుపులో పోయి ముఖాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి.
సెవెన్ అయ్యింది అంటే మొత్తం ఇట్లా యాసిడ్ పొగలు వెళ్తున్నాయి వాటర్ మీద, కెమికల్ పిల్లలకు పెద్దలకు రోగాలు వచ్చేస్తున్నాయి. ఎలక్ట్రికల్ సామాన్లు కూడా మొత్తం బ్లాక్ అయిపోతున్నాయి.
దీని గురించి మాకు రోగాలు వస్తున్నాయి. మా ఇండ్లలో కూడా సామాన్లు అన్నీ నల్లగా బోకులు లెక్కలు అయిపోతున్నాయి.
ఇదే బాధలు, ఇవే వాసన, ఇవే లెక్కలు. రోజు రోజు ఇంకెక్కువ అవుతుంది కానీ తగ్గట్లేదు.
గదన్నట్టు వీళ్ళందరూ అనే మాట ఒక్కటే, ఇండ్ల నడిమిట్ల కంపెనీలు తీసేయాలి, లేకుంటే మేము బతకలేమా అని. ఇన్నేళ్లకు మాకు ఫాయిదా జరుగుతుంటే అడ్డం పడుడేందని గరమైతున్నారు కంపెనీల బాధలకు వశపడనోళ్ళు. ఓ పారొచ్చి ఇలా తిప్పలేందో కూడా అరుచుకుంటే బాగుంటుంది సార్లు.
పల్లెల్లో ఓట్ల జాతర కొనసాగుతోంది. ఇప్పటికే రెండు విడతల్లో నామినేషన్లు ముగిసిన ఊర్లలో ప్రచారం జోరు పెంచారు అభ్యర్థులు. వార్డుల వారీగా ఇంటింటికి తిరుగుతూ ఓట్లను అభ్యర్థిస్తున్నారు. ముందస్తు హామీలతోటి ఓటర్లను మచ్చిక చేసుకుంటున్నారు. ఏఐ వీడియోలను వాడుకుంటూ ప్రత్యర్థిని కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరో వారం రోజుల్లో తొలి విడత ఓట్లు పడనుండడంతో పల్లెల్లో ఎన్నికల వేడి పెరిగింది.
యాభై ఒక లక్ష వేముల సందీప్, యాభై రెండు జల్లకొండలు,
హర్రాసు జోరున్నది పో, సవాల్ మీద నడుస్తుంది.
దోబార్ యాభై మూడు వేముల సందీప్, యాభై మూడు లక్షలు వేముల సందీప్, యాభై ఐదు లక్షలు.
ఓ కొడుకో యాభై ఐదు లక్షలు అవు సర్పంచ్ పదవే. రంగారెడ్డి జిల్లా Brahmanapalli లా గింత కొనుక్కుంటున్నాడు గీ అన్న. ఇక ఇంకెవ్వరు పోటీ చేయొద్దని కట్టడి చేసుకున్నారు ఊరోళ్ళంతా. గట్లనే ఎవరన్నా నామినేషన్ వేస్తే దండగా కట్టవలసిందే మరి.
ఎవరు నామినేషన్ వేసినా ఆయన యాభై ఐదు లక్షలకు కోటి పది లక్షలు కట్టాలి.
అగనట కోటి పది లక్షలంటే అర్రాస్పాట కంటే డబుల్ జుర్మానా. షాన్ ఊర్లలో గిదే నడుస్తుంది. పోటీలకు వచ్చిన వాళ్ళని బుద్రకిచ్చుడు, అర్రాసు పెట్టోడు. ఊరికి ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే సర్పంచ్ సీటు. రూల్స్ తప్పి వేలం పాటలు పెడితే కేసులు అయితే అని ఎన్నికల సంఘం వార్నింగ్లు ఇచ్చినా నడిచేటి నడుస్తూనే ఉన్నాయి. ఇక కేసీఆర్ సార్ గుత్తకు ఎర్రవెల్లి ఏకగ్రీవం అయ్యింది. ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి సార్ ఇలాకాల బాన్సువాడ కింద పదమూడు ఊళ్ళ కోట్లు లేకుండానే సర్పంచులు వస్తున్నారు.
కానీ ఎక్కడికక్కడ ఏ గ్రామం కా గ్రామం మా స్థానికంగా క్యాడర్ బలంగా ఉంది. అతి అపోజిషన్ పోటీ కూడా పెద్దగా లేదు. ఎక్కడక్కడ బీజేపీ వాళ్ళు పోటీ పెట్టుకున్నారు తప్పితే పెద్దగా స్థానికంగా ఎవరికి పెద్దగా పోటీ లేదు.
పాత బస్తీ కార్వాన్ ఎమ్మెల్యే కౌసర్ సార్ ఇంటి ఆమె మెదక్ జిల్లా బస్వాపూర్ సర్పంచ్ గా నామినేషన్ వేసింది. మేడం మున్పు కార్పొరేటర్ సిటీలో అన్నదమ్ముళ్ళు అత్త కోడన్లు జాబులు ఇడిచిపెట్టి ఊరికి అది చేస్తా ఇది చేస్తా అని బొచ్చడి మంది పోటీలుండి ఎంత ఖర్చు పెడతానికైనా తయారుంటే మా ఓట్లు అమ్ముకోమని ఇండ్ల ముంగట కొందరు బోర్డులు రాసి పెడుతున్నారు.
మన ఓటుని మద్యానికి కానీ డబ్బుకు కానీ అమ్ముకోకూడదు. అభివృద్ధి కొరకే ఉపయోగించాలి.
ఇక రేపటితోటి మూడో విడత నామినేషన్లు కూడా నడుస్తాయి. హైదరాబాద్, మేడ్చల్ జిల్లాలలో అన్ని మున్సిపాలిటీలే కాబట్టి ఈడ ఓట్లు ఉండయి. తతిమ ముప్పై ఒక్క జిల్లాలలో పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు పల్లెలు, లక్ష పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది వార్డులకు ఎలక్షన్లు. జప్పున మనిషికో గుర్తు రాబోతున్నాయి. ఇక అప్పుడు జోరైతుంది ప్రచారం.
మీరు మేడారం పోయిన ఫోటోలు మంచిగా దాచిపెట్టుకొని రుల్లా, రేపు రేపు మీ పోరలకు చూపిస్తానికి మస్తు ఎక్కడికొస్తాయి. జంపన్న వాగు ఎట్లుండే, గద్దెల కాడ ఎట్లుండే, గూడారాలేంది, బంగారం మొక్కులేంది, తొవ్వలేంది, పతొక్కటి గొప్పగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆడ మొత్తం మారుతాంది మళ్ళా. ఇవాళ మంచి రోజని గద్దెలను పెద్దగా చేసే కార్యం చాలు చేసిండ్రు అమ్మవార్ల పూజారులు.
మేడారం డెవలప్మెంట్ పనులు రువ్వడిగా అయితున్నాయిల్లో. హగో గద్దెల కాడ గీ మరమ్మత్తు నడుస్తుంది. ఇటు సమ్మక్క సారలమ్మ, అటు గోవిందరాజు పగిడిద్దరాజు గద్దెలు అన్ని ఒకటే వరుసలో వస్తట్టు ఒక్కపారే పదివేల మంది దర్శనం చేసుకునే సౌలతి చేస్తాండ్రు. పెద్ద పెద్ద గ్రానైట్ రాళ్లతోటి చుట్టూ పిల్లర్స్ కడుతున్నారు. ఆల్రెడీ పగిడిద్దరాజు గోవిందరాజు గద్దెలు కట్టే పనులు దగ్గర పడ్డాయి కూడా. రాళ్ల మీద తీరొక్క వాయిద్యాలు, జంతువులు, చెట్లు, కళలు, వంశాచారాలు, సంస్కృతి కట్టుబొట్టు చూపిస్తారట.
జనవరి ఇరవై ఎనిమిది నుండి రెండు వేల ఇరవై ఆరు మహాఘట్టం మరి రాబోతుంది. నేడు ముఖ్యమైన ఘట్టం, ముఖ్యమైన రోజు గనక మరి గోవిందరాజు పూజా విగ్రహాన్ని ప్రతిష్టాపించడం జరిగింది.
ఇది లోపటికి పోయే కమాన్, యాభై అడుగుల వెడల్పు. గద్దెల కాడికి పోతానికి బయటికొస్తానికి నాలుగేసి తొవ్వలుంటాయి కాబట్టి ఎనిమిది కమాన్లు కడతాన్రు. అన్ని సుత గనేట్ రాళ్లే. పనుల కోసం కొన్ని షెట్లు కొట్టేసినందుకు జాతర అయిపోయినాక కొత్త షెట్లు పెడతామంటాన్రు ఆఫీసర్లు.
అటు దేవుళ్ళని తీసుకొచ్చే జంపన్న వాగు అటు సైడ్ కూడా చాలా ఫ్రీగా చేసినాం, ఫోర్ లైన్స్ వే చేస్తున్నాం. ఇటు కూడా బ్యాక్ సైడ్ కూడా పెద్దగా చేస్తున్నాం, డ్రైనేజ్ వ్యవస్థ పెద్దగా చేసినాం, వాటర్ ట్యాంక్స్ ఇంకా కడుతున్నాము.
ఇటు పనులు నడుస్తూనే ఉన్నాయి. అమ్మల దర్శనానికి అచ్చేటోళ్ళు వస్తూనే ఉన్నారు. ఎవ్వల్ను కూడా ఆప్తలేరు.
గుర్తుపట్టకుండా ఉంది. జస్ట్ లైక్ ఇప్పుడు యాదగిరిగుట్ట మొత్తం ఎట్లా చేంజెస్ అయిపోయినాయి, మాకు కూడా అదే విధంగా అనిపిస్తుంది. అసలు అప్రోచ్ రోడ్ ఈ డెవలప్మెంట్ చూస్తుంటే అసలు న్యూ లుక్ ఉంది కంప్లీట్.
చాలా బాగా డెవలప్మెంట్ ఉంది ఇప్పటికైతే. నేను కూడా లాస్ట్ టూ ఇయర్స్ బ్యాకే వచ్చినాను. అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెంట్ ఉంది.
ఈ నెలాఖరు వరకు మొత్తం పనులు ఒడిపిస్తే మేడారమంతా కొత్త కొత్తగా పడుతుందట. సంక్రాంతి ఎల్లంగానే జాతర చాలా అయితేనే ఉంటది మళ్ళా.
నా చిన్నతనంలో ఊర్లో ఎకరం అంటే వేలలోనే ఉండే, మరి ఇప్పుడు లక్షలు వలకబట్టే. అప్పుడు బడి ఫీజులు అంటే పదో తరగతికి మా అంటే రెండు మూడు వేలు, కానీ ఇప్పుడు ఎల్కేజీకే లక్ష రూపాయల ఫీజు. అప్పుడు కిరాయింట్లు ఉండాలంటే నెలకు రెండు వందలు మూడు వందలు కట్టేది, కానీ ఇప్పుడు ఎనిమిది వేలు పెట్టినా సింగిల్ రూమ్ దొరుకుతలేదు. అన్నీ మారినప్పుడు అదే తీరులో వచ్చేది కూడా రావాలి కదా మరి.
సింగరేణి రిటైర్డ్ కార్మికులకు పెన్షన్ పెంచాలని మల్లోపారి పార్లమెంట్లో కొట్లాడిండు పెద్దపల్లి ఎంపీ వంశీ సారు. ముప్పై ఏండ్ల కిందట లేబర్ మంత్రి కాకా వెంకటస్వామి సారు పెన్షన్ స్కీమ్ తెచ్చి ఐదు వందల రూపాయలు డిసైడ్ చేస్తే ఇప్పటికి సుతా అంతే ఇస్తురట. చల్ గట్లెట్లుంటది, అన్ని ఖర్చులు పెరిగినప్పుడు ఇదెందుకు పెంచరని క్వశ్చన్ చేసిండు లోక్సభల.
Whatever their right is to get the pension, that has to be increased from five hundred rupees at least to ten thousand rupees, because nowadays they are not able to live. Their daily expenses are way over eight thousand to ten thousand rupees.
ఓ పదివేలన్నీ ఇయ్యాలనేది సారు డిమాండు. టన్ను బొగ్గుకు ఇరవై రూపాయల లెక్కన రిటైర్ కార్మికుల కోసం తీయాల్సిందే. అట్లా ఏడాదికి నూట నలభై కోట్లు జమ కావాలే గాని ఇదిగిన ఏస్తలేరు అనుకొచ్చిండు వంశీ సారు. ఎంపీ అయిన కాంచి ఎప్పుడు ఛాన్స్ వస్తే అప్పుడు పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో తిప్పలు, సింగరేణి కార్మికుల కష్టాల గురించి ఎల్లబెడితేనే ఉన్నాడు. కానీ అప్పట్లా తాత వెంకటస్వామి సారు పెన్షన్ స్కీమ్ తెస్తే ఇప్పుడు ఆ పెన్షన్ పెంచే పనిని మన్మడు ముంగటికి తీసుకుపోతుండన్నట్టు.
I raise again the Peddapalli concern, the Singareni retired workers' concern. Please put pressure to the C M P F.
చందమామ రావే జాబిల్లి రావే అని పిలుస్తుంటాం కదా, ఎంత పిలిచినా రాదు. కానీ అలా కొంచెం దగ్గరకు వచ్చింది, చూద్దాం పండ్రి మరి. చందమామ కిందికి దిగినట్టే అనిపిస్తుందిలే. ఈ నడుమ ఎప్పుడు గిట్లా చూడలేదు కావచ్చు. మస్తు పెద్దగున్నది, శమక్కున మెరిసిపోతున్నది. మళ్ళా కోల్డ్ మూన్ అంటారట. మున్పటి కంటే నూటికి పద్నాలుగు పాళ్ళు పెద్దగా ముప్పై పాళ్ళు ఎక్కువ మెరిసిందట. ప్రతి నెల పున్నానికి చందమామ నిండు గనవడుడు మామూలే, కానీ కోల్డ్ మూన్ స్పెషల్ అన్నట్టు. ఈ ఏడు పెద్ద పున్నమి సుత ఇయ్యాల్నే. దినాం కంటే జప్పున్నే సూర్యుడు గూట్లకు పోతే చందమామ జరంత ముందుగాల్నే వచ్చి గిట్ల ఎన్నెల వంచింది. అబ్బా మూన్ మామ సూపర్ అని బంగ్లాల మీదకెక్కి చూసుకుంటా మురిసిండ్రు. కొందరు టెలిస్కోప్ల చూసిండ్రు. ఈ ఏడాదిలా చివరి సూపర్ మూన్ ఇదేనట. మంచిగా చూడుండ్రి మళ్ళా.
అక్క, మీ ఇంట్లో ఆక్సిజన్ సిలిండర్ ఎక్స్ట్రా ఉన్నదా? మాది అయిపోయింది, నింపియంగానే ఇస్తా గాని. ఏవండి, ఇప్పుడే వార్తలలో చూసినా గా దుకాణంలో ఏదో ఆఫర్ పెట్టిండట, వస్తప్పుడు ఓ పది సిలిండర్లు పట్టుకరాన్రి. స్టాప్ స్టాప్, బండాపు, నీ ఆక్సిజన్ మాస్క్ ఏది? వెయ్యి రూపాయలు ఫైన్ కట్టు. ఏంది అట్లా చూస్తున్నారు? ఏదో సినిమా కథ కాదు, ఏరే గ్రహం మీద కూడా కాదు. రేపు రేపు గిట్లనే అవుతుందో ఏమో మరి. ముక్కుకు మాస్కు లేనిదే బయటికి వస్తట్టు లేదు, పగటిలైనా లైట్లు లేకుండా బండ్లు తిరిగేటట్టు లేదు. ఇటు పొగ అటు మంచు కలిసి ఢిల్లీ చుట్టూ బొంత కమ్మేసినట్టే ఉన్నది. దూరంకెళ్ళి చూస్తే ఇండియా గేటే చక్కగా అగుపడతలేదు మరి. దినామింత గాలి గలీజైతుంటే మొసమరుడే కష్టమైతుందట. మూడేండ్లల్లా రెండు లక్షల మంది దొబ్బలు ఖరాబై దవాఖాన్ల చుట్టూ తిరిగిండ్రంటే మాటలా. పిల్లలకు మస్తు తక్లీఫ్ అవుతున్నదట. సిగరెట్ తాగేటోళ్లకు ఎంత డేంజరో ఈ గాలి పీలిస్తే సుత గంతేనట. చలికాలం వచ్చిందంటే గజ్జున వణికే పరిస్థితి. పెట్రోల్ డీజిల్ బండ్లు తగ్గిస్తున్నా, బంగ్లాలు కట్టుడు బంద్ పెట్టించినా, గాళ్లకు నీళ్లు పిచికారీ చేస్తున్నా ఫాయిదా అయితలేదు. ఆనలు పడితేనన్నా మురికిని కడిగేస్తదని మొన్న క్లౌడ్ సీడింగ్ చేస్తే అది ఉత్తకతాయే. ఇంకో దిక్కు రోడ్లు చక్కగా కనబడక బండ్లు గుంతలల్ల పడి టక్కర్లైతున్నాయట. మూడు రోజులల్లా ఏడ గుంతలు లేకుండా పూర్తి చేయాలని ఆర్డర్ వేసింది సర్కారు. ఢిల్లీ పొల్యూషన్ మీద చర్చ పెట్టాలని పార్లమెంట్ల పెద్ద లడాయే నడవబట్టే.
छोटे छोटे बच्चे धमा वाले मर रहे हैं, बुजुर्ग लोग मैं जैसी बहुत सारे हैं, उनके लिए भी मुश्किल है।
ఏం చేస్తారో ఎట్లా చేస్తారో గాని పరిస్థితి గిట్లనే ఉంటే ఇక రాజధానిలా ఆక్సిజన్ బుడ్లు తలిగించుకొని తిరగాల్సిందే. అరే ఏ కాలం ఆయే బస్ స్టాండ్కి వచ్చి రెండు గంటలైనా ఒక్క బస్సు రాదు. నిలబడి నిలబడి ఆష్టకొస్తున్నది. టైర్ పంచర్ అంటారు, బ్రేక్ డౌన్ అంటారు, డ్రైవర్ తినటానికి పోయిందంటారు. నూరు రూపాయలు ఎక్కువైతే మాయే క్యాబ్ కన్నా పోతా. ఏంది సారు, రైలు రెండు గంటలు ఆల్చమన్నారు, ఇప్పటికి నాలుగు గంటలు దాటిపాయే, ఇంకెప్పుడు వస్తుంది? అసలు వస్తుందా రాదా? బస్ స్టాండ్లు రైలు స్టేషన్లల్లా అప్పుడప్పుడు గిట్లనే అవుతుంటది. గీడ సుత గదే పరిస్థితి.
ఒక టైం సెన్స్ లేదా మీకు? ఒక టైం సెన్స్ లేదా? ఏమనంటే వెదర్ బాగాలేదు, అది బాగాలేదు. ఏం వెదర్ బాగాలేదు మీకు? పైసలు తీసుకుంటే పిలు ఎవరో మేనేజర్ వీళ్ళు.
శంషాబాద్ గాలి మోటార్ డిపోలా గట్టిగానే నడిచింది జగడం. ఇండిగో విమానాలు నడుస్తలేవు మరి. చలికి బొంత కప్పుకొని ముడుచుకున్నట్టే ఏడి ఆడ ఆగినాయట. ఇగేముంది, టికెట్లు బుకింగ్ చేసుకొని గంటల కమానం ఎదురు చూసి చూసి లొల్లి పెట్టిండ్రన్నట్టు. నిన్నటికెళ్ళి నూరుకు మీదనే విమానాలు క్యాన్సిల్ అయినాయట మరి.
Ten o'clock eight o'clock చెప్పినారు.
Eight o'clock check in, ten o'clock flight.
ఎక్కడికి వెళ్తున్నారు? చెన్నై.
ఎస్ఎంఎస్ చూసుకోండి, మీకు మేము అలర్ట్ ఇస్తున్నాం కదా అంటున్నారు. ఇప్పుడు మెసేజ్ వచ్చింది టెన్ ఓ క్లాక్ ఫ్లైట్కి, ఇప్పుడు ఫోర్ ఫిఫ్టీన్కి మాకు మెసేజ్ వచ్చింది.
మనకాన్నే కాదు, దేశమంతటా అన్ని డిపోలల్లో ఇదే కథ.
ఏం తక్కువ పన్నెండు వందల విమానాలు ఆపేసిండ్రట నడిపేటోళ్ళు సరిపోను లేక. పైలట్లకు ఎక్కువ రెస్ట్ ఇయ్యాలనే కొత్త రూల్ తెచ్చినందుకు ఇండిగో కంపెనోళ్ళ కాడ ఎక్కువ మంది లేరట. మళ్ళా కొన్నిటికి ఏవో తక్లీఫ్లు వస్తే తీస్తలేరు. వాతావరణం బాలేదు, పిట్టలు అడ్డమొస్తున్నాయని పిట్టె కథలు చెప్తాన్రని ప్యాసింజర్లు మస్తు గరమైతుండ్రు. ఇంకింత మంది పైలట్లను తీసుకొని గాలి మోటార్లు తీయాలంటే ఇంకో రోజు పడుతుందట అల్కగా. గీ ముచ్చట తెలియక టికెట్లు బుక్ చేసుకున్నోళ్లకు పెద్ద పరేషాన్ మోపైనట్టేనబ్బా. చూసిండ్రు కదా, ఇక ఈ ఇయాల్టి తీన్మార్ వార్తలు ఉంటామల్లా. నమస్తే.